Bapatla Janasena party కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పోస్టర్లను జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన వెంకట శివన్నారాయణ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో షేక్ కరీముల్లా, సుజిత్, సుబ్బరాజు, వినోద్ కృష్ణ, రాజేంద్ర, నాగమల్లేశ్వరరావు, షేక్ మున్నా, షేక్ బాషా, వెంకటరత్నం, శ్యామ్ కుమార్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రకృతి సంరక్షకుడు అయినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కాన్సెప్ట్తో పరిసరాలు పరిశుభ్రత, అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ వరకు మన రాష్ట్రంలో పచ్చదనం ఉండాలి అనే నినాదంతో జన్మదిన వేడుకలు ఉండబోతా ఉన్నాయి. బాపట్ల నియోజకవర్గంలోని ప్రజలు, యువత, జన సైనికులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలను విజయవంతం చేయాలని బాపట్ల నియోజకవర్గం నుండి కోరుతా ఉన్నాం.